హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నైతే మా తెలిసిన వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. వెళ్తే అక్కడ sweet పెట్టారు, తిన్నాము. అంతగా నచ్చలేదు. మా పిల్లలు అడిగారు, sweet ఏమన్నా తీసుకురాలేదమ్మా అంటే, నాకే నచ్చలేదు, తినలేదు, ఇంకా మీకేం తీసుకొస్తానులే అని చెప్పేసి అన్నాను. ఒక మంచి sweet నేను చేస్తాను, మా అమ్మమ్మ నానమ్మ చేసిన అవి అని చెప్పేసి చేశానన్నమాట. గోధుమ రవ్వతో చాలా టేస్టీగా ఉంటుంది. ఒక అర కేజీ గోధుమ రవ్వకి ఒక 300 గ్రాములు బెల్లం వేసి చేశానన్నమాట. dry fruits అవన్నీ వేసి చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం ఇది పెడితే చాలా హెల్తీగా చాలా బాగుంటుందన్నమాట. మనం నెయ్యి వేసి dry fruits వేసి పెడతాం కదా, చాలా సూపర్గా ఉంటుంది. అరుగుదల కూడా చాలా బాగుంటుంది, బలం కూడా పిల్లలకి. ఇది మా నేహ రాగానే పెట్టాను, చాలా బాగుందమ్మా అని చెప్పేసి తిన్నదన్నమాట. మీకు నచ్చితే ఈ వీడియో మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో ఏంటో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.